నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో సార్ డ్యూటీ టైమింగ్స్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, అదే రకంగా నైట్ డ్యూటీ అంటున్నారు, నైట్ కేర్ అంటున్నారు, అంటే మార్నింగ్ కూడా స్టడీ అవర్ అంటున్నారు, ఏ రకంగా ఉంటుంది సార్ ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటున్నారు సార్, ఒకసారి వీడియో చేయండి అని అడుగుతూ ఉన్నారు. ఈ వీడియోలో పూర్తిగా ఐదు సొసైటీలు ఉన్నాయి మనకు. ఈ ఐదు సొసైటీలో మనకు నైట్ డ్యూటీలు, నైట్ కేర్లు, అదేవిధంగా అదనపు రెస్పాన్సిబిలిటీస్ అనేటువంటిది ఏ రకంగా ఉన్నాయి వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదటగా మనకు స్కూల్ నుంచి కాలేజీ వరకు టైమింగ్స్ అనేటువంటిది దాదాపుగా కొన్ని గురుకులాలలో అంటే జనరల్ గురుకుల కావచ్చు, బీసీ గురుకుల సెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతున్నాయండి. రిమైనింగ్ గురుకులాస్ ఏవైతే ఉన్నాయో ఎయిట్ థర్టీకి స్టార్ట్ అవుతున్నాయి. అంటే మనకు స్టార్ట్ అయ్యే టైంకి అయితే మనం వచ్చేస్తాము. కామన్గా సెవెన్ థర్టీ ఎయిట్ థర్టీ ఉన్నటువంటి వాటికి ఆ టైంలో మనం డ్యూటీకి వచ్చేస్తాము. దాని నుంచి వన్ థర్టీ వరకు మనకు టీచింగ్ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది పిల్లలందరికీ. తర్వాత వన్ థర్టీ నుంచి టూ థర్టీ వరకు లంచ్ ఉంటుందండి. ఆ టూ థర్టీ తర్వాత మనకు డే స్టడీ అవర్ ఉంటుంది. అంటే two thirty to four thirty వరకు డే స్టడీ అవర్లో మనము ఉంటాం. తర్వాత అంటే ఇక్కడ అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరికీ డే స్టడీ అవర్కు కొంతమంది ఉంటారు, నైట్ స్టడీ అవర్కు కొంతమంది ఉంటారు. డే స్టడీ అవర్ ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే టూ థర్టీ నుంచి ఫోర్ థర్టీ వరకు ఉంటారు. తర్వాత ఫోర్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ వరకు దాదాపుగా పిల్లలకు అంటే లీజర్ టైం అనేటువంటిది ఇస్తారు. గ్రౌండ్కి వెళ్ళడము, వాళ్ళు ఏదన్నా చిన్న చిన్న ఆటలు ఆడుకోవడం అవన్నీ ఉంటాయి. తర్వాత సిక్స్ థర్టీ నుంచి కామన్గా సెవెన్ థర్టీ వరకు వాళ్ళకు డిన్నర్ ఉంటుంది. తర్వాత సెవెన్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు ఇక్కడ డే స్టడీ అవర్లో ఉన్నటువంటి టీచర్స్ ఏమో వాళ్ళు వెళ్ళిపోతారు అన్నట్టు. తర్వాత నైట్ స్టడీ అవర్ అయితే ఉన్నారో వాళ్ళు మాత్రము ఇక్కడ సెవెన్ థర్టీ నుంచి మనకు దాదాపుగా నైన్ థర్టీ వరకు అయితే ఉండాల్సి ఉంటుంది. అంటే రెండు రకాలుగా ఉంటారు. అంటే మనకు వన్ థర్టీ వరకు అయిపోతుంది, లంచ్ వరకు ఉంటాం అందరం కూడా. లంచ్ పెట్టేటప్పుడు కూడా మనం అందరం ఉండాలి అక్కడ, అంటే డైనింగ్ హాల్ డ్యూటీ అనేటువంటిది వేస్తారు మనకు. తర్వాత స్టడీ అవర్ ఉన్నటువంటి వాళ్ళు స్టడీ అవర్లో ఉంటారు, మిగతా వాళ్ళు వెళ్ళిపోవచ్చు. తర్వాత నైట్ స్టడీ అవర్ వాళ్ళు అంటే రెండు రకాలుగా ఎంప్లాయీస్ని డివైడ్ చేస్తారు వాళ్ళు, ఆ రకంగా చేసుకుంటాం. తర్వాత ఏంటంటే మనకు నైన్ థర్టీ అయిపోయిన తర్వాత నైట్ కేర్కి సంబంధించినటువంటి టీచర్లు అక్కడ ఉంటారు. నైట్ కేర్ అంటే నైన్ థర్టీ నుంచి మార్నింగ్ వరకు వాళ్ళే, అంటే టిఫిన్ వరకు వాళ్ళే రెస్పాన్సిబిలిటీగా ఉంటారు అన్నట్టు. అంటే వాళ్ళు నైన్ థర్టీ నుంచి లెవెన్ వరకు దాదాపుగా పిల్లలు ఏం చేస్తూ ఉన్నారు, పడుకున్నారా లేదా అవన్నీ కూడా చూస్తారు, అబ్జర్వేషన్ చేస్తారు. సూపర్విజన్ చేసిన తర్వాత పడుకున్న తర్వాత వీళ్ళు కూడా ఒక ఒకటి రెండు సార్లు రౌండింగ్ చేస్తారు. పన్నెండు గంటలకు ఒకసారి ఇట్లా రౌండ్ చేసి వచ్చి పడుకుంటారు. పడుకున్న తర్వాత మళ్ళీ ఫోర్ థర్టీకి లేపుతారండి. ఫోర్ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ సిక్స్ వరకు గ్రౌండ్, అదేవిధంగా వివిధ కాలకృత్యాలు తీర్చుకోవడము, అదేవిధంగా స్నానాలు చేయడం అవన్నీ కూడా జరుగుతుంది అన్నట్టు. తర్వాత కామన్గా పిల్లలంతా రెడీ అవుతారు. తర్వాత బూస్ట్ ఇస్తారు. కామన్గా ఎర్లీ మార్నింగ్ అందరికీ బూస్ట్ ఇస్తారు. బూస్ట్ తాగి తర్వాత స్కూల్ కానీ కాలేజ్ కానీ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా స్కూల్కు కాలేజ్కు వచ్చేస్తారు. ఇది అంటే నైట్ కేర్లో ఉన్నటువంటి టీచరు అలాంగ్ విత్ పీఈటీ, వాళ్ళతో పాటు పీఈటీ కూడా ఉండాలండి.
నైట్ కేర్లో పీఈటీ కూడా ఉండాలి. ఇది టైమింగ్స్ అన్నట్టు. దీంతో పాటుగా అదనపు రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి మనకు గురుకులలో పనిచేసే టీచర్లకు. ఏదైనా ఒక క్లాస్ మనకు హౌస్ మాస్టర్ అని ఇస్తారు. హౌస్ మాస్టర్ మీన్స్ అంటే you are the parent, అంటే నువ్వే పేరెంట్ అన్నట్టు, మదర్ కానీ ఫాదర్ కానీ నువ్వే అన్నట్టు. ఆ క్లాస్ వరకు వాళ్ళకి ఇంటికి పంపించాలన్నా, వాళ్ళ ఇంటికి పోయిన తర్వాత రావాలన్నా, వాళ్ళకి ఏమైనా కానీ, వాళ్ళకి ఏమైనా వస్తువులు కావాలన్నా, ఏం కావాలన్నా కానీ మీరే తెప్పిస్తారు, మీరే వాళ్ళందరికీ చూసుకోవడం అనేటువంటి జరుగుతుంది. అదే హౌస్ మాస్టర్ అని ప్రతి టీచర్కు ఒక క్లాస్ అయితే కేటాయించడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత ఏటీపీ అనేటువంటిది ఉంటుంది ఒక బాధ్యత, అసిస్టెంట్ ప్రిన్సిపల్ అంటే ఏటీపీ అంటారు. అంటే కామన్గా మనకు అంటే ప్రిన్సిపల్ తర్వాత స్కూల్కు చూసుకోవాల్సింది ఎవరంటే ఏటీపీ. ప్రిన్సిపల్ ఎవరన్నా లీవ్లో వెళ్ళారనుకోండి, ఏటీపీకే పూర్తి బాధ్యత ఉంటుంది స్కూల్ నడపడానికి, కాలేజ్ నడపడానికి. కాబట్టి అది ప్రిన్సిపల్ యొక్క ఇష్టము, ఎవరికైనా ఇవ్వచ్చు. అంటే ఈ డ్యూటీస్ అనేటువంటిది కామన్గా రొటీన్ అవుతూ ఉంటాయి, ఇయర్ ఇయర్ చేంజ్ అవుతూ ఉంటుంది అన్నట్టు కామన్గా. తర్వాత మనకు డిప్యూటీ వార్డెన్ అనేటువంటి బాధ్యత కూడా ఉంటుంది. డిప్యూటీ వార్డెన్ బాధ్యత అనేటువంటిది కామన్గా పిల్లలకు ఏం ఫుడ్ పెడుతున్నారు ఏంది, తర్వాత వాళ్ళకు మెనూ ఏముంటుంది, మనం అవన్నీ పాటించాల్సింది. అదేవిధంగా వాళ్ళ ఐటమ్స్ ఎన్ని ఉన్నాయి ఏంది అనేటువంటిది అవన్నీ రెస్పాన్సిబిలిటీస్ అనేటువంటిది డిప్యూటీ వార్డెన్ ఉంటుంది. అంటే డిప్యూటీ వార్డెన్ మీకు హెడ్ ఎవరు ఉంటే ప్రిన్సిపాల్ ఉంటారు కామన్గా అన్నిటికీ. మీ డిప్యూటీ వార్డెన్ పని ఏంటంటే ఆ లంచ్కి సంబంధించింది, డిన్నర్కి సంబంధించింది, టిఫిన్కి సంబంధించింది అవన్నీ కూడా ఏది పెట్టాలి ఏందనేటువంటిది కొద్దిగా కుకింగ్ చేసేటువంటి వాళ్ళకు మీ హ్యాండ్ ఓవర్లో ఉంటారు అన్నట్టు. ఈ రకంగా రెస్పాన్సిబిలిటీస్ అయితే ఉంటాయి మనకు. హాలిడేస్ వస్తే హాలిడేస్ ఉంటాయా సార్ అంటే, హాలిడేస్ అనేటువంటిది కొంతమంది టీచర్లకు డ్యూటీ అనేటువంటిది వేయడం అనేటువంటిది జరుగుతుంది. మిగతా వాళ్ళకు మాత్రము హాలిడే ఉంటుంది. ఆ రోజు డ్యూటీ చేసినటువంటి టీచర్లకు మిగతా హాలిడేస్లో వాళ్ళకి హాలిడే ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా అయితే రెస్పాన్సిబిలిటీస్ అనేటువంటిది ఉంటాయి. మీరు don't worry, ఏం వరి కావద్దు, హ్యాపీగా మనం చేస్తాము. అంటే మరి జెడ్పీ స్కూల్లో, జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో మనము నైన్ థర్టీకి వెళ్తాం చేస్తాము, ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ ఉండవు. కాబట్టి ఆ రకంగా అయితే ఉండదు. అంటే రెస్ రెసిడెన్షియల్ స్కూల్స్ కాబట్టి, రెసిడెన్సీ కాబట్టి అక్కడనే పిల్లలు ఉంటారు కాబట్టి తప్పకుండా కొద్దిగా రెస్పాన్సిబిలిటీస్ అనేటువంటిది ఎక్కువనే ఉంటాయి మనకు. వాళ్ళకు కావలసినటువంటి అంటే ఇక్కడ టీచింగ్తో పాటు వాళ్ళకి సంబంధించినటువంటి వేరే విషయాల్లో కూడా కొద్దిగా రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి డ్యూటీ టైమింగ్స్ అనేటువంటిది కామన్గా మీ అందరికీ తెలుసండి. ఎయిట్ థర్టీ లేకుంటే సెవెన్ థర్టీ ఉన్నట్టంటే సెవెన్ థర్టీ అంటే టీజీటీ వాళ్ళు, పీజీటీ వాళ్ళు, జేఎల్ వాళ్ళు దాదాపుగా స్కూల్స్ అన్నీ కూడా కలిసే ఉన్నాయండి. జేఎల్గా సపరేట్గా బిల్డింగ్ అనేటువంటిది అట్లా ఏం లేదు, కలిసే ఉన్నాయి. కాకపోతే వాళ్ళ రూమ్స్ అనేటువంటి వేరే ఉంటాయి, కానీ క్యాంపస్ అందరికీ ఒకటే ఉంటుంది. కాబట్టి ఈ రకంగా అయితే దాదాపుగా గురుకులాలకు సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ కొద్దిగా అధికంగానే ఉంటాయి. కానీ నేను హాలిడే వస్తే నేను వెళ్ళిపోతా, నా నా పని నేను చూసుకుంటా, నాకేం రెస్పాన్సిబిలిటీస్ ఉండవు అనేటువంటిది ఉండదు, అట్లా అయితే ఉండదు రెసిడెన్షియల్. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మనం డ్యూటీ మైండెడ్ తోటి సర్వీస్ చేయాలి, డివోటీగా పనిచేసేటువంటి వాళ్ళకు మాత్రమే గురుకుల జాబ్ అనేటువంటిది సెట్ అవుతుంది. లేకుంటే మిగతా వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడతారు, బట్ డ్యూటీ ఓరియంటెడ్ ఉన్నటువంటి వాళ్ళైతే దాదాపుగా ఏమి ఇబ్బంది పడరండి. హ్యాపీగా అక్కడ మన కలిసి ఉండేటువంటి యొక్క మన యొక్క కొలీగ్స్ తోటి మనం హ్యాపీగా ఉండి మన పని షేర్ చేసుకొని మన పని మనం చేసుకుంటూ పోతే హ్యాపీగా ఉండొచ్చండి. కాబట్టి అంటే ఎక్కడ పని చేసినా మన యాటిట్యూడ్ని బట్టే సర్వీస్ అనేటువంటిది ఉంటుంది. సో ఆ రకంగా అయితే డ్యూటీ టైమింగ్స్, అదేవిధంగా శాలరీ గురించి చాలామంది అడిగారు. శాలరీస్ అయితే వస్తాయా సార్, టైంకే వస్తాయంటే టైంకే వస్తాయండి, లేట్ ఏం అవసరం లేదు. సార్ ఏమైనా లోన్స్ తీసుకుంటే హౌస్ లోన్ కానీ ఎట్లా ఇస్తారా సార్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు, దాంట్లో don't worry, దాంట్లో వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇంకా పిఆర్సీ అవన్నీ కూడా వస్తాయా సార్ మాకు అంటే కామన్గా పిఆర్సీ అనేటువంటిది వస్తాయి. సొసైటీ కాబట్టి కొద్దిగా జెడ్పీ స్కూళ్ళు వాళ్ళందరికీ వచ్చిన ఒక ఆరు నెలలకు లేకుంటే మూడు నెలలకు అంటే మన సొసైటీ మళ్ళీ ఒక జీవో రిలీజ్ చేస్తుంది, అప్పుడు మా అప్పుడు మాత్రం మనకు వర్తింపజేస్తారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తుంది, బెనిఫిట్స్ అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఈ రకంగా అయితే డ్యూటీకి సంబంధించినటువంటి ఒక క్లారిటీ అయితే మీకు ఇవ్వాలనుకున్నా క్లారిటీ అయితే వచ్చిందనుకుంటున్నా. అదే రకంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నైట్ కేర్ గర్ల్స్ స్కూళ్ళలో దాదాపుగా జెంట్స్కి అయితే ఉండకపోవచ్చు, అదేవిధంగా జెంట్స్ స్కూల్లో లేడీస్ స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రం ఉండకపోవచ్చు. కానీ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది, చేయండి, తప్పకుండా చేయాల్సిందే, రూల్ అయితే చేయాల్సిందే, డిపెండ్ ఆన్ ప్రిన్సిపల్. కాబట్టి తప్పకుండా చేయాల్సిందే అన్నప్పుడు మాత్రం చేయాల్సిందే. ఓకే, అంటే హ్యుమానిటీ గ్రౌండ్లో కొద్దిగా ఇబ్బంది ఉంది అనేటువంటి రిక్వెస్ట్ అంటే మన యొక్క యాటిట్యూడ్ పైన ఆధారపడి ఉంటుంది. అక్కడ ఇన్స్టిట్యూషన్లో ఇంతకుముందు ఎట్లా నడుస్తున్నదో దాని ప్రకారం వెళ్దాం అనుకున్నప్పుడు అక్కడ ఉండే పరిస్థితిని బట్టి ఉంటుంది. సో ఈ రకంగా అయితే డ్యూటీ టైమింగ్స్ అనేటువంటిది ఉంటుంది. సో ఎనీహౌ తప్పకుండా మీరైతే రెస్పాన్సిబిలిటీస్గా తప్పకుండా బాధ్యతాయుతంగా మీరు డ్యూటీ నిర్వహిస్తారని, మీకు ఎలాంటి డ్యూటీ విషయంలో కానీ ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ తప్పకుండా మనకు అడగొచ్చు, కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. తప్పకుండా మీరు మొదటి సంతకం చేసుకొని మొదటి జీతం తీసుకునేదాకా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుంది. ఒక అన్నలాగా, ఒక తమ్ములాగా, దానికి మించి మీ కుటుంబ సభ్యుల్లాగా ఎల్లప్పుడూ మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.